Hi friends, welcome back to my YouTube channel. ఇప్పుడు నేను చికెన్ లివర్ ఫ్రై చేస్తున్నాను. ముందుగా ఒక బాండి పెట్టుకొని అందులో 2 పావుల నూనె పోసుకోవాలి. అది వేడైన తర్వాత కొంచెం సాజీరా, కొంచెం జీలకర్ర వేసి అది వేగనివ్వాలి. తరువాత కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొంచెం పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు.
వేగనివ్వాలి.
ఇప్పుడు ఇందులో ఉడకపెట్టుకున్న గ్లిజర్డ్ వేసి బాగా కలుపుకోవాలి. నేను ముందుగానే గ్లిజర్డ్ని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నా, ఎందుకంటే డైరెక్ట్గా వేస్తే ఏంటంటే నీసు వాసన వస్తుంది. ఇది నీసు వాసన రాకుండా ఉండడం కోసం అని ఫస్ట్ ఉడకబెట్టుకున్నా అనమాట. ఇంకా తొందరగా ఫ్రై అవుతుంది కూడా. దీనిని బాగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు అవి చిల్లుతాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా వాటిని కలుపుకోవాలి. ఇది మంచిగా వేగిపోయింది నూనెలో. ఇందులోనే ఇప్పుడు మనం లివర్ వేసుకోవాలి. మంచిగా కడిగి పెట్టుకున్న లివర్ ఇది ఇందులో వేసి మంచిగా ఆయిల్ మొత్తం దానికి పట్టేలాగా కలిపేసుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి. ఇది మంచిగా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయింది. ఇందులో ఇప్పుడు 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ఉప్పు వేసి బాగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. దీనిలోకి ఇప్పుడు మసాలా రెడీ చేసుకోవాలి. ధనియాలు, చెక్క, లవంగాలు, ఇంకా యాలకులు నాలుగిటిని తీసుకొని పచ్చిదే మిక్సీ చేసుకొని అందులో వేసుకోవాలి. ఇందులోనే ఇంకా ఒక స్పూన్ చికెన్ మసాలా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. ఆల్మోస్ట్ ఫ్రై అయితే అయిపోయింది. ఇది ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి కొత్తిమీరతోని గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. వేడివేడి అన్నంలోకి చికెన్ లివర్ ఫ్రై చేసుకొని తినేసేయండి. చూస్తున్నారు కదా, లివర్ పీస్ అయితే మంచిగా ఉడికిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.